విశాఖలోని ఎంతో ప్రతిష్టాత్మకమైన సింహాచలం గిరి ప్రదక్షిణ మహోత్సవం జరుగుతోంది. తొలి పావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి దాదాపు ముప్పై రెండు కిలోమీటర్ల సింహగిరి చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుంటారు. హరినామ స్మరణతో గిరి ప్రదక్షిణ చేస్తున్నారు భక్తులు. తొలి పావంచ నుంచి ప్రారంభమయ్యే ప్రదక్షిణ పాత అడవివరం మీదుగా pineapple colony, Mudasarlova, Hanumanthavaka, Visalakshi Nagar, Jodugullapalem, Appughar, M V P colony, Venkojipalem, Isukathota, H B colony, Seethammadhara, Kancharapalem, Madhavadhara, Muralinagar, Gopalapatnam bunk, పాత గోశాల కూడలి మీదుగా తిరిగి తొలి పావంచ వద్దకు చేరుకోవడంతో ముప్పై రెండు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. గిరి ప్రదక్షిణ మార్గంలో భక్తులు సేద తీరేందుకు స్టాళ్లు, వైద్య శిబిరాలు, అంబులెన్స్లు, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్స్ ను ఏర్పాటు చేశారు. ప్రతి స్టాల్ దగ్గర మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. అటు గిరి ప్రదక్షిణకు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దాదాపు రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు విశాఖ కమిషనర్ శంఖబ్రత బాగ్చి తెలిపారు. ఈ గిరి ప్రదక్షిణకు దాదాపు ఆరు లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందన్నారు. భక్తులకు, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. గిరి ప్రదక్షిణ మార్గంలో వీధి లైట్లు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
ఎస్ ఎంతో ప్రతిష్టాత్మకమైన సింహాచల గిరి ప్రదక్షిణ వైభవంగా ప్రారంభమైంది. ఏదైతే సింహాచలం అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు పుష్పరథాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ రోజు గిరి ప్రదక్షిణ కావడంతో పెద్ద ఎత్తున ఉదయం నుంచే భక్తులంతా కూడా ఆలయానికి పోటెత్తడం జరిగింది. అక్కడ తొలిపావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి వారంతా కూడా ఈ గిరి ప్రదక్షిణ అనేది చేస్తూ ఉన్నారు. దాదాపుగా ముప్పై రెండు కిలోమీటర్లు కొండ చుట్టూరు నడిచిన తర్వాత
తర్వాత ఈ గిరి ప్రదక్షిణ అనేది ముగుస్తూ ఉంది. ఈ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తూ ఉందని చెప్పి అయితే వారంతా కూడా భావిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఆ, అన్ని ఏర్పాట్లు అధికారులంతా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇటు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ సదుపాయాన్ని సైతం కూడా కల్పించడం జరిగింది.
ఇబ్బంది లేకోకుండా వాటర్ సదుపాయాన్ని సైతం కూడా కల్పించడం జరిగింది. అలాగే తాత్కాలిక మరుగుదొడ్లతో పాటు ఇది తెల్లవార్లు రాత్రంతా కూడా కొనసాగుతూ ఉంది కాబట్టి ఎక్కడ ఆటంకం లేకోకుండా దాదాపుగా వీధి లైట్లు సైతం కూడా అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక భద్రత విషయానికి వస్తే దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో భద్రత అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భద్రత నడుమ ఈ గిరి ప్రదక్షిణ అనేది కొనసాగుతూ ఉంది. డ్రోన్ల సహాయంతో దాదాపుగా ఎనిమిది డ్రోన్ల సహాయంతో తొలిసారిగా ఏ టెక్నాలజీని ఉపయోగించి భద్రత పటిష్టమైతే చేయడం జరిగింది. మరొక వైపు స్వచ్ఛంద సంస్థలు సైతం కూడా మనం ఒకసారి ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఎంఈపీ కాలనీలో సాగర్ సాగర్ వాకర్స్ అసోసియేషన్, అలాగే మహా సిమెంట్ ఆధ్వర్యంలో సైతం కూడా డీలర్స్, మహా సిమెంట్ డీలర్స్ సైతం కూడా భక్తులందరికీ కూడా ఆ ఏదైతే అంటే ఈ ముప్పై రెండు కిలోమీటర్లు నడుస్తూ ఉంటారు కాబట్టి వారికి ప్రసాద వితరణ అనేది చేస్తూ ఉన్నారు. అందరికీ మజ్జిగ పంచి పెట్టడం, అలాగే ఆ సమోసాలు అయితే గానీ, బిస్కెట్లు గానీ, అలాగే బన్స్ గానీ ఇలాంటివన్నీ కూడా అందిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున అయితే స్వచ్ఛంద సంస్థలంతా కూడా ఇక్కడ వారందరికీ కూడా ప్రసాద వితరణ కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. పెద్ద ఎత్తున అయితే భక్తులు సైతం కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించి వాళ్ళంతా కూడా ముందుకు సాగుతూ ఉన్నారు. రేపు ఏదైతే వీరంతా కూడా ఈ ముప్పై రెండు కిలోమీటర్లు నడిచిన తరువాత స్నానమాచరించి ఆ తరువాత స్వామివారిని దర్శించుకోనున్నారు.
జార్జ్ జార్జ్ అంటే జార్జ్ సుమారుగా అంటే లక్షల్లో భక్తులు వస్తారని చెప్తున్నారు. అంటే గిరి ప్రదక్షిణ చేసుకుని వాళ్ళు మళ్ళీ దర్శనం కూడా చేసుకుంటారు. మరి అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఎస్, ఆలయ అధికారులు మాత్రం పటిష్టమైన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు ప్రత్యేక శ్రద్ధనైతే చూపారు. గతంలో మనం చూసుకున్నట్లయితే గనక సింహాచలంలో రెండు ఘటనలు జరిగాయి. ఇటు చందనోత్సవంలోను రీసెంట్ గా ఈ ఏర్పాట్లలో సైతం కూడా షెడ్లు కూలిపోవడం వంటి వాటి మీద చాలా అధికారులు అలాగే ప్రభుత్వం కూడా చాలా సీరియస్ అయింది. ఎందుకంటే నాసిరకంగా పనులు చేపట్టడం పట్ల సీరియస్ అయి మంత్రులతో సైతం కూడా రివ్యూ నిర్వహించారు. ఆ షెడ్లను కూడా తొలగించడం జరిగింది. శాశ్వత షెడ్లు నిర్మించాలని కూడా భావించారు. ఈ నేపథ్యంలో అక్కడ చూసుకున్నట్లయితే కనుక ఆ షెడ్లన్నింటినీ తొలగించి భక్తులందరూ కూడా దర్శనం చేసుకునే విధంగా బారికేట్లు అనేవి మొత్తం ఆలయం అంతా కూడా బారికేట్లన్నీ కూడా ఏర్పాటు చేశారు. భక్తులందరికీ కూడా తెల్లవారుజామున నుంచి వీరందరికీ కూడా దర్శనం అనేది కల్పిస్తారు. ఆ తర్వాత నాలుగు గంటల నుంచి దర్శనం నిలిపివేశారు. ఒక గంట సేపు పాటు ఆ దర్శనం అనేది ఆఫ్ చేయడం జరుగుతుంది. మరలా ఐదు గంటల నుంచి కూడా దర్శనం అనేది కొనసాగుతుంది. మొత్తం ఏడు గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల వరకు కూడా దర్శనం అనేది కొనసాగుతూ ఉంది. ఆ ఈ మొత్తం మీద చూసుకున్నట్లయితే గిరి ప్రదర్శనకు సంబంధించి ఇటు ఆలయ అధికారులు అయితేనేమి కానీ జిల్లా అధికారులు అయితేనేమి కానీ పటిష్ట ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక ప్రతి ఒక్కరు కూడా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేశారు. కొంతమంది ఉదయం నుంచి కూడా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తరువాత ఆలయ అనువంశ ధర్మకర్త పుష్పరథాన్ని ప్రారంభించారు. పుష్పరథం చుట్టూ కూడా జనాలంతా కూడా వెళుతూ ఉన్నారు. పుష్పరథం చుట్టూ ముందుకు సాగుతూ ఉంటుంది. ముందుకు సాగిన తరువాత దాని వెనకాలంతా కూడా భక్తులంతా కూడా వెళతారు. ఫైనల్ గా అది ఆలయానికి చేరుకుంటుంది. ఈ నేపథ్యంలోనే భక్తులకు సైతం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఉండేందుకు మెడికల్ క్యాంపులు సైతం కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడే మెడికల్ క్యాంపులు సైతం కూడా ఏర్పాటు చేశారు. కొంతమంది స్వచ్ఛందంగా భక్తులకు, ఎందుకంటే ముప్పై రెండు కిలోమీటర్లు కాళ్ళు నడుస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కాళ్ళ నొప్పులు కూడా వస్తూ ఉంటాయి, వాటికి స్ప్రే చేస్తూ ఉన్నారు. మరి కొంతమంది స్వచ్ఛంద సంస్థల ద్వారా చూసుకున్నట్లయితే కనుక మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, ఎంఈపీ కాలనీ వద్ద చూసుకున్నట్లయితే కనుక పెద్ద ఎత్తున భక్తులు ప్రసాద వితరణ అయితే చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఒక్క భక్తులకు సైతం కూడా వారంతా కూడా ఈ సేవా కార్యక్రమాలు అనేవి చేపడుతూ ఉన్నారు. ఈ ఏదైతే ఈ గిరి ప్రదర్శనకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ముందుకు వస్తాయి. ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థ సైతం కూడా వారికి భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉంటారు. మజ్జిగ ప్యాకెట్లు గాని, వాటర్ గాని, అంతేకాకుండా ఇటు మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా చేస్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక గిరి ప్రదర్శనకు సంబంధించి ఆ విజయవంతం అయ్యారనే చెప్పుకోవాలి.
Okay,
అన్ని ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పెద్ద ఎత్తున అయితే ఏర్పాట్లు చేశారు. ఆ ఏర్పాట్ల నేపథ్యంలో భక్తులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
thank you George for the updates.